అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన Allah పేరుతో. నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే Allah ను క్షమించమని వేడుకుంటున్నాను.
وإذ قلتم يا موسى لن نصبر على طعام واحد فادع لنا ربك يخرج لنا ربك يخرج لنا مما تنبت الأرض من بقلها من بقلها وكثائها وفومها وعدسها وبصلها. قال أتستبدلون الذي هو أدنى بالذي هو خير؟ اهبطوا مصرا فإن لكم ما سألتم. وضربت عليهم وضربت عليهم الذلة والمسكنة وباءوا بغضب من الله. ذلك بأنهم كانوا يكفرون بآيات الله بآيات الله ويقتلون النبيين بغير حق. ذلك بما عصوا وكانوا يعتدون.
ఆయత్ నంబర్ సిక్స్టీ వన్. జ్ఞాపకం చేసుకోండి ఓ మూసా అలైహిస్సలాం, ఒకే రకమైన తిండిని మేము అసలు సహించము. అందుకే భూమిలో పండే ఆకుకూరలు, దోసకాయలు, గోధుమలు, పప్పు దినుసులు, ఉల్లిపాయలు ప్రసాదించవలసినదిగా నీ ప్రభువును ప్రార్థించు అని మీరు డిమాండ్ చేసినప్పుడు అతనిలా అన్నాడు, మీరు శ్రేష్టమైన వస్తువుకు బదులుగా అధమమైన దానిని కోరుకుంటున్నారెందుకు? సరే, ఏదైనా పట్టణానికి వెళ్ళండి, అక్కడ మీరు కోరుకున్నవన్నీ మీకు లభిస్తాయి. ఇక వారిపై పరాభవము, దారిద్ర్యము రుద్దబడింది. వారు దైవాగ్రహానికి గురై తరలిపోయారు. వారి ఈ దురవస్థకు కారణం ఏమిటంటే వారు Allah ఆయుతుల పట్ల తిరస్కార వైఖరిని అవలంబించేవారు, అన్యాయంగా ప్రవక్తలను చంపేవారు. ఇది వారి అవిధేయతకు, బరితెగించిన పోకడకు పర్యవసానం మాత్రమే.
ఇది కూడా తీహ్ ప్రాంతంలో జరిగిన ఘటనే. మిస్ర్ అంటే ఇక్కడ అర్థం ఈజిప్ట్ పట్టణం అని కాదు, ఏదైనా ఒక పట్టణ ప్రాంతం అని మాత్రమే దీని భావం. అంటే ఇక్కడ నుంచి ఏదో ఒక పట్టణానికి తరలిపోండి, అక్కడ కష్టపడండి, వ్యవసాయం చేయండి, మీకు మనసైన కాయగూరలు పప్పు దినుసులు పండించుకొని తినండి అని మూసా అలైహిస్సలాం సలహా ఇచ్చారు. వాళ్ళ డిమాండు ఒక విధంగా దైవప్రసాదం పట్ల కృతజ్ఞతకు దురహంకారాన్ని తార్కాణం. అందుకే హజ్రత్ మూసా అలైహిస్సలాం మీరు కోరుకున్నవన్నీ అక్కడ మీకు దొరుకుతాయి అని నిష్ఠూరంగా అన్నారు. ఇంతకు మునుపు వారికి లభించిన పురస్కారాలు మహోపకారాలెక్కడా? ఇప్పుడు వారిని చుట్టుముట్టిన అవమానము, దుర్భర దారిద్ర్యము ఎక్కడా? అసలు విషయం ఏమిటంటే వాళ్ళు దైవానుగ్రహాల పట్ల కృతజ్ఞులై ఉండకుండా ఘోర తప్పిదం చేశారు. ఫలితముగా వారిపై దేవుని దెబ్బ పడింది. ఆగ్రహం కూడా అనుగ్రహం మాదిరిగా. Allah గుణం Allah గుణగణాల విషయంలో సొంత భాష్యాలు చెప్పకూడదు. కనుక Allah ఆగ్రహాన్ని శిక్షించాలనే ఆయన తలంపు అనో లేక శిక్ష అనో వ్యాఖ్యానించడం సమంజసం కాదు. Allah వారిపై ఆగ్రహోదాగ్రుడయ్యాడు, ఆయన ఔన్నత్యానికి తగిన విధంగా. ఇస్రాయేల్ సంతతికి దాపురించిన దురవస్థకు కారణం ఇందులో వివరించబడింది. దైవ వాక్కులను ధిక్కరించడం, దైవ మార్గం వైపుకు ప్రజలను పిలిచే దైవ సందేశహరులను చంపివేయడం, వారిని అధములుగా జమ కట్టడం, అవమానపరచడం సాధారణ నేరం కాదు, మహాపరాధం. ఈ అపరాధం కారణంగానే వారిపై దైవాగ్రహం విరుచుకుపడింది. యూదులు ఈ అపరాధానికి ఒడిగట్టి శాపగ్రస్తులయ్యారు, అవమానాలు పాలయ్యారు. ఇది దైవ సంప్రదాయం. ఈనాటికి మానవ జాతులకు ఈ సూత్రం వర్తిస్తుంది. దైవాదేశాలతో చెలగాటమాడేవారు, దైవానుగ్రహాలను ఖాతరు చేయనివారు, దైవధర్మ ప్రచారకులను అధములుగా భావించేవారు ఎంతటి వారైనా సరే, ఏ ప్రాంతంలో ఉండేవారైనా సరే గౌరవోన్నతుల్ని ఎలా పొందగలుగుతారు? పరాభవానికి, దీనావస్థకు, దారిద్ర్యానికి గల రెండో కారణం ఇది. చేయరాదని చెప్పిన పనులన్నీ వా చేసి వారు తలబిరుసుతనం చూపారు. ఇక చేయమని చెప్పిన పనులను దైవ సూచనానుసారం సజావుగా చేసే బదులు తమకు నచ్చిన రీతిలో చేసి పెడసరి ధోరణిని ప్రదర్శించారు. ఆదేశ పాలన అంటే వద్దు అన్నదాన్ని చేయకుండా ఉండడం, చేయండి అన్నదాన్ని చేయడం. అది ఏ విధంగా చేయమంటే ఆ విధంగానే చేయాలి. అందులో తమ తరపున ఎలాంటి హెచ్చు తగ్గులు చేయకూడదు.
మార్పులు చేర్పులు కూడా చేయకూడదు. ఒకవేళ అలా చేస్తే ఇది దైవాభిమతానికి విరుద్ధము అవుతుంది. పొగరుబోతులు, గర్విష్ఠులు మాత్రమే ఇలాంటి చేష్టలకు ఒడిగడతారు. ఆ సౌ అంటే వారు అవిధేయతకు పాల్పడ్డారు. ఏ విషయాల నుంచైతే వారిని వారించడం జరిగిందో వాటికి ఒడిగట్టారు అని అర్థం. యాతదూన్ అంటే ఆజ్ఞాపించబడిన పనుల్లోనే హద్దులు అతిక్రమించేవారని అర్థము.
إن الذين آمنوا والذين هادوا والنصارى والصابئين والصابئين من آمن بالله واليوم الآخر واليوم الآخر وعمل صالحا فلهم أجرهم عند ربهم ولا خوف عليهم ولا هم يحزنون.
ఆయత్ నెంబర్ అరవై రెండు. విశ్వసించిన వారైనా, యూదులైనా, క్రైస్తవులైనా, సాబియానులైనా ఎవరైనా సరే Allah ను అంతిమ దినాన్ని విశ్వసించి సదాచరణ చేస్తే వారి ప్రతిఫలం వారి ప్రభువు వద్ద ఉంటుంది. వారికి ఎలాంటి భయం కానీ దుఃఖం కానీ ఉండదు. యహూద్ అనే పదం హవాదా లేక తహవ్వాదున్ అనే ధాతువు నుండి వచ్చింది. హవాదా అంటే ప్రేమ, తహవ్వాదున్ అంటే పశ్చాత్తాపం. మొత్తానికి యహూదు అంటే యూదులు అంటే పరస్పరం ప్రేమభావం కలిగి ఉండేవారు లేక పశ్చాత్తాపం చెందినవారు అని అసలు అర్థం. అయితే హజరత్ మూసా అలైహిస్సలాంను నమ్మి నడుచుకునే వారిని యహూద్గా వ్యవహరిస్తారు. నసారా నస్రాన్ అనే పదానికి బహువచనం. ఇది నస్రత్ నుండి వచ్చింది. నస్రత్ అంటే సహాయము అని అర్థం. వండొకరికి సహాయ సహకారాలు అందజేసుకునే వారన్న భావంలో వీరికి ఈ పేరు వచ్చింది. వీరిని అన్సార్లుగా కూడా వ్యవహరించడం జరిగింది. వీళ్ళు దైవ ప్రవక్త హజరత్ ఈసా అలైహిస్సలాం అంటే యేసుక్రీస్తుని ఉద్దేశించి Allah కు సహాయకులుగా మేమున్నాము, నహ్ను అన్సారుల్లాహి అని అన్నారు. ఆలీ ఇమ్రాన్ యాభై రెండు, సఫ్ పద్నాలుగు. మొత్తం మీద ఈసా యేసుక్రీస్తు అనుయాయులు నస్రాగా పిలువబడతారు. సాబీను సాబీ అనే పదానికి ఇది బహువచనం. Telugu లో దీన్ని సాబియన్లుగా వ్యవహరించడం జరిగింది.
నిస్సందేహంగా ఈ వర్గం వారు ఒకప్పుడు సత్యధర్మాన్ని అవలంబించి ఉంటారు. అందువలనే బహుశా దివ్య Quran లో వీరి పేరు యూదుల, క్రైస్తవులతో పాటు ప్రస్తావించబడింది. కానీ తరువాత వీళ్ళు దైవదూతలను, నక్షత్రాలను ఆరాధ్య దైవాలుగా చేసుకున్నారు. ఆ తరువాత అసలు ఏ మతాన్ని అవలంబించలేదు. అందుకే ఒక మతం అంటూ లేని వారిని సాబియానులుగా పిలవడం జరిగింది. కొంతమంది ఆధునిక వ్యాఖ్యాతలు ఈ ఆయతును అర్థం చేసుకోవడంలో పొరపడ్డారు. మతాలన్నీ ఒక్కటే అన్న భావనకు వారు ఊతం ఇచ్చే కృషి చేశారు. అంటే Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం గారి దైవ దౌత్యాన్ని విశ్వసించడం తప్పనిసరి కాదని, మనిషి తానే మతాన్ని అవలంబించి మంచి పనులు చేసినా చాలు, అతను మోక్షం పొందుతాడని భాష్యం చెప్పారు. ఈ ఫిలాసఫీ చాలా ప్రమాదకరమైంది. ఈ ఆయతుకు సరైన భావార్థం ఏమిటంటే, Allah ఇంతకు ముందు వచ్చిన ఆయతులలో యూదుల దుష్కార్యాల, దురాఘాతాల కారణంగా వారిని శిక్షార్హులుగా ఖరారు చేశాడు. మరి అటువంటప్పుడు యూదులలో నికార్సైన వారి పట్ల దైవ గ్రంథాన్ని, దైవ ప్రవక్తను ఖచ్చితంగా అనుసరించి జీవించిన వారి పట్ల Allah చేసే వ్యవహారం ఏమిటి అన్న సందేహం ఈ సందర్భంగా కలగడం సహజం. ఈ సందేహానికి Allah స్పష్టంగా సమాధానమిచ్చాడు. ఒక్క యూదులే కాదు, క్రైస్తవులు, సాబియానులైనా సరే తమ తమ కాలాల్లో రుజువర్తనులై ఉండి Allah మరియు అంతిమ దినంపై విశ్వాసం కలిగి ఉన్నట్లయితే, సదాచరణ చేసి ఉన్నట్లయితే వారు తప్పకుండా పరలోకంలో సాఫల్యం పొందుతారు. అదేవిధంగా ముస్లింలు ప్రస్తుతం Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం అందజేసిన దైవ సందేశాన్ని నిష్కల్మషంగా విశ్వసించి Allah మరియు అంతిమ దినంపై దృఢ నమ్మకం కలిగి ఉంటూ మంచి పనులు చేసినట్లయితే వారు కూడా శాశ్వతమైన పరలోక భాగ్యాలకు అర్హులుగా ఖరారు చేయబడతారు. పరలోక శ్రేయోసాఫల్యాల విషయంలో ఎవరి పట్ల కూడా ఎలాంటి వివక్ష కనబరచబడదు. అక్కడ నిష్పక్షపాతంగా నిర్ణయం గైకొనబడుతుంది. ముస్లింలైన అంతిమ దైవప్రవక్త Mohammad సల్లల్లాహు అలైహి వసల్లంకు ముందు గతించిన యూదులు, క్రైస్తవులు, సాబియీనులైనా సరే కొన్ని ముర్సల్ ఉల్లేఖనాలు కూడా ఈ విషయాన్ని సమర్థిస్తున్నాయి. ఉదాహరణకు ముజాహిద్ గారు హజరత్ సల్మాన్ ఫార్సీ రజల్లాహు అన్హు కథనాన్ని ఇలా ఉటంకించారు. అందులో ఆయన ఇలా చెప్పారు: నా పూర్వాశ్రయంలో ధర్మ అవలంబీకులుగా జీవితం గడిపిన నా సహవాసుల గురించి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అడిగాను. వాళ్ళు ధర్మనిష్ఠాపరులు, దైవారాధన చేసేవారు. అంటే మహాప్రవక్త దైవ దౌత్యానికి పూర్వం వాళ్ళు తమ ధర్మంపై చిత్తశుద్ధి కలిగి ఉండేవారు.
ఆ సందర్భంగానే ఈ ఆయతు అవతరించింది. ఇన్నల్లజీన ఆమను వల్లజీన హాదు. ఇబ్నే కసీర్ దివ్య Quran లోని ఇతర ఆయతుల ద్వారా కూడా దీనికి సమర్థన లభిస్తుంది. ఉదాహరణకు ఒకటి, దైవ సన్నిధిలో ఆమోదించబడిన ధర్మం islam మాత్రమే. ఆలీ ఇమ్రాన్ పంతొమ్మిది. రెండు, islam తప్ప వేరే ఇంకొక ధర్మాన్ని అన్వేషించిన వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ సమ్మతిని పొందలేడు. ఆలీ ఇమ్రాన్ ఎనభై ఐదు. హదీసులలో కూడా ఈ విషయమై మహనీయ Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం స్పష్టమైన సూచనలు ఇచ్చారు. అంటే తన దైవ దౌత్యాన్ని విశ్వసించనంత వరకు ఎవరూ మోక్షం పొందలేరు అని చెప్పారు. ఉదాహరణకు ఆయన ఇలా అన్నారు: ఎవరి ఆధీనంలో నా ప్రాణం ఉందో ఆ శక్తిమంతుని సాక్షిగా చెబుతున్నాను, నా అనుచర సమాజంలో ఏ వ్యక్తి అయినా సరే, అతను యూదుడైనా క్రైస్తవుడైనా సరే, నేను చెప్పింది విన్న మీదట నన్ను విశ్వసించకపోతే అతను నరకంలోనికి పోతాడు. సహీ Muslim. మొత్తానికి తేలింది ఏమంటే, దివ్య Quran లోని ఇతర ఆయతులను ఉపేక్షించినందువల్ల అన్ని మతాలు ఒక్కటే అని వాదించే వారికి దీని ద్వారా సందు దొరికింది. మహాప్రవక్త Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రబోధనలను విస్మరించి Quran కు వ్యాఖ్యానం ఇవ్వదలిచిన వారు కూడా ఇలాగే పిల్లి మొగ్గలు వేస్తుంటారు. అందుకే ప్రామాణిక హదీసులను విస్మరించి Quran పై యోచన చేసే ప్రయత్నం అధర్మమైనది. సహీ హదీసులతో నిమిత్తం లేకుండా Quran ను అర్థం చేసుకోవాలనుకోవడం సరికాదు.